కోటి రూపాయలు తోటల మీదనే పెట్టినాం బిజినెస్ అమౌంట్.
ఇప్పుడు ఓకే ఓకే,
అయితే మన క్వాలిటీ ఇంకా స్టార్ట్ కాలేదు. మనకు స్టార్ట్ అయింది అనుకోకుండా ఆ టాప్ క్వాలిటీ అందరికన్నా ముందు మావే వస్తాను నేను సరుకు. అలాంటిది ఈ సంవత్సరం లేట్ అయిపోయింది.
లేట్గా వస్తుండయ్యా. అల్లనేడి రైతులకు నమస్కారం. ఈరోజైతే మనము మదనపల్లిలో వచ్చినాము. ఇవి అల్లనేడికాయలని ఈరోజు రేట్లు అవి కనుక్కునేదానికి. 2 రోజుల ముందర అయితే 250 వరకు రేట్ అయితే పోయినాయంట. ఈరోజు మనం మార్కెట్ ధరలు అయితే తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లిలో పూర్తిగా అయితే షాప్లో ఈ మండీలు అనేది ఓపెన్ అయినాయి. ఇవి చెన్నైకి అయితే పంపించడం జరిగింది అని చెప్తున్నారు వీళ్ళు. అదే పనిగా మనము ఈ కాయ రేటు, ఈ ఎంతెంత సైజు ఉంటే ఏం రేట్ వస్తుంది, ఒక 3 డేస్ బ్యాక్ 250 వరకు కానీ పోయినాయంట. 100 రూపీస్ వచ్చినా కానీ మంచి రేటే అని అయితే చెప్తున్నారు. ఇవైతే చూడండి, ఇప్పుడు కొత్తగా సరుకు కానీ ఆడొచ్చింది. ఇది మదనపల్లిలో చిత్తూరు డిస్టిక్ చూడండి వచ్చినాయి. ఇది ఒక్కొక్క రేట్ వచ్చేసి 25 నుంచి 27 కేజీల వరకు అయితే ఇది వెయిట్ అయితే వస్తుందంట. ఇది ఇంకా పూర్తి వివరాలు అయితే మనం ప్రతి ఒక్క మండీలో ఏమేం రేటు పోతుందో నీట్గా తెలుసుకుందాము. లొకేషన్ అయితే మనము కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాము. అక్కడ ఇక్కడ పోయే రేట్లు ఇవన్నీ. ఇవైతే ఇప్పుడు చెన్నైకి అయితే వెళ్తున్నాయి. ఇప్పుడు చూసినారు కదా ఈ సైజు ఈ కాయి. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి 150 రూపాయలు అయితే కేజీ జరుగుతుందంట. ఇంకా వేరే వేరే మండీలలో ఒక్కొక్క కాయి ఎంతెంత ఉండదో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ వీళ్ళంతా ప్యాకింగ్ సెక్షన్లో ప్యాకింగ్ అయితే చేస్తారు. ఈ విధంగా అయితే ప్యాకింగ్ చేసి చెన్నైకి అయితే పంపించడం అయితే జరుగుతుంది. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా అమర్చి నీట్గా దీన్ని బేర్చి అయితే పంపిస్తారు. ఈ కాయ ఏ విధంగా క్వాలిటీ ఉందో మీరే చూడండి. ఆ తర్వాత అన్నను కానీ మనము అడుగుదాము ఎంత రేటు ఏం కథ అని చెప్పేసి.
ఆ బాక్స్ ఇట్లా ఎత్తి అన్న.
అన్ననే ఓనరు దీనికి
కేజీఆర్ కేజీఆర్ మండి మా దగ్గర ఇది ఎస్పీఎల్ అంటారు, నెంబర్ 1 క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ఇది ఎస్పీఎల్ అంటారు.
కేజీఆర్. అవునా అవునా, ఫస్ట్ క్వాలిటీ ఉంటుందా?
ఇది రెండో రకము A1, ఇది A1 quality రెండు రూపాయలు.
ఇది A1 క్వాలిటీనా? ఇప్పుడు
ఇది మీడియం చూడండి, ఇది మీడియం క్వాలిటీ.
ఇవి మీడియం క్వాలిటీ, ఈ చిన్న సైజువి నా ఇవెంతనా
ఇది 100 రూపాయలు ఉంది ప్రజెంట్ మార్కెట్.
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్?
ప్రజెంట్ మార్కెట్ 100 రూపాయలు. అవి A1 market, A1 కానీ వచ్చి 130 రూపాయలు.
130 రూపాయలు, 160.
పెద్దకాయలు 150, 160.
ఇంతకు ముందర ఒక 3 రోజుల ముందర మంచి రేటు పోయినాయి అని చెప్తాను, పోయినాయా?
200 వరకు ఉన్నాం మేము. ఇది
ఇప్పుడు డైరెక్ట్గా మనకు ఇక్కడ సరౌండింగ్లో ఎవరన్నా కావాలా, ఎవరన్నా మనకు ఇక్కడ ఎత్తుకొని వచ్చి ఇవ్వాలా అనుకుంటే మీ నెంబరు మీ పేరు చెప్పినారనుకో, అడ్రస్ నేను కింద లింక్లో ఇస్తానా, మీరు చెప్పండి.
నా పేరు కే గంగాద్రి, కేజీఆర్ ఫ్రూట్స్ మండి.
అవునా,
మన దగ్గర కమిషన్ మండి ఇది. ఏదో కానీ క్వాలిటీ ఏ క్వాలిటీకి ఆ రేట్ అప్పటికప్పుడు పట్టి ఇచ్చేస్తాం.
పట్టించేస్తారు. ఆ ఈ సరౌండింగ్లో ఎవరైనా కానీ కాయ కానీ మనకేమన్నా వచ్చింటే అన్ననైతే కాంటాక్ట్ అయితే అన్న అప్పటికప్పుడే కమిషన్ తీసుకొని ఎక్స్పోర్ట్ అనేది పంపించేది అనేది అయితే జరుగుతుంది.
స్పాట్ పేమెంట్
రైతులకైతే రీజనబుల్గా రేట్ అయితే తీసుకొని ఇవ్వడం అయితే జరుగుతుంది. అన్నది మీ ఫోన్ నెంబర్నా?
9949 1918 41.
9949 1918 41. ఈ విధంగా చిన్న చిన్న సైజ్ కాయలు ఇవి. ఇవైతే ఇప్పుడు ప్రజెంట్ 100 రూపాయలు అయింది.
Last quality 100 రూపాయలు ఉంది ప్రజెంట్.
మంచి ఇది కానీ ఏం మచ్చ లేకుండా నీట్గా ఉన్నాయి, పూర్తిగా బాగా మైండ్.
ఏమి నీట్గా ఉంటే 100 రూపాయలు, 100 నుండి 120 వరకు ఉంది.
100 నుంచి 120 క్వాలిటీని బట్టి అయితే అన్న అయితే ఇస్తా అని చెప్పినారు.
120 వరకు ఉంది. క్వాలిటీ బట్టి రేట్ ఉంది. స్టార్టింగ్ 100 రూపాయలు, 110, 120 వరకు ఉంది మీడియం సరుకు.
అన్నది మండీది అయితే నేను ఇక్కడ చూపిస్తాను. ఈ మండీలో అయితే అన్న అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది రైతుల దగ్గర కమిషన్ బట్టి మనకు ఎక్స్పోర్ట్ అయితే అన్న అయితే చెన్నైకి పంపిస్తారు.
చెన్నై, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ అన్ని చోట్ల పంపిస్తాం.
ప్రతి ఒక్క చైట్కి పంపిస్తారు. అక్కడ ఎక్కడ రీజనబుల్గా ఉంటే ఆ రేటు మనము అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఆర్డర్ పై సప్లై. అవునవును.
ఓకేనా? Thanks అన్న.
okay టీవీలో వస్తారు సార్. సార్ సార్ తీయొద్దు.
ఇది టాప్ క్వాలిటీ. ఈ రోజు అయితే 150 రూపాయలు అయింది. మీడియం క్వాలిటీ వచ్చేసి 130 రూపీస్ దాకా ఉన్నది. ఇంకా చిన్న సైజ్ అయితే 100 నుంచి 130 రూపీస్ ఆ విధంగా అయితే మంచి క్వాలిటీ ప్రకారం అయితే ఉంటుంది. ఈ విధంగా కాయ అనేది ఉంటే 150 రూపీస్ అయితే పోతుంది. ఇంకా ఏమన్నా డీటెయిల్ కావాలంటే అన్నకు అన్న నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు. అన్నదైతే ఇది కాంటాక్ట్ నెంబరు గంగాధరు ప్లస్ ఫోన్ నెంబర్లు అయితే ఇవి ఉన్నాయి చూడండి. ఈ విధంగా అయితే అన్నను కాంటాక్ట్ కావచ్చు. డైలీ అప్డేట్ కానీ చెప్తారు. ఈ సరౌండింగ్లో ఎవరన్నా రీజనబుల్గా ఇక్కడ ఎవరన్నా ఇవ్వాలనుకుంటే అన్నను కాంటాక్ట్ అయితే కేజీఆర్ ఫ్రూట్ మండి అనేది రేట్ తెలుసుకొని 4 చోట్ల అయితే రేట్లు తెలుసుకొని మనకు రీజనబుల్ ఎక్కడ అనిపిస్తే అక్కడ ఇచ్చేది మనము చాలా ఉత్తమము. ఇది కేజీఆర్ మండి. అన్న ఇక్కడ ఉన్నారు. ఆల్రెడీ కంటిన్యూగా ప్రతి ఒక్కరు వస్తూనే ఉంటారు, అన్నకైతే ఇస్తూనే ఉంటారు. ఈ విధంగా ఉంటుంది లోపల మండి. ఈ విధంగా అయితే అన్నోళ్ళు అప్పుడప్పుడే దీన్ని వెయిట్ వేసి మనం అప్పటికప్పుడే అమౌంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ మండీలో కానీ పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ఎక్కడెక్కడికో అయితే ఇదైతే ఎక్స్పోర్ట్ అనేది అన్నోళ్ళు చేస్తుంటారు. రైతు అనేది మంచి రీజనబుల్ ప్రైస్కు అమ్ముకొని కొంచెం లాభం చేకూరుతారని మనం ఈ వీడియోలో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ అన్నతో అయితే పూర్తిగా తెలుసుకుందాము. ఇది మొత్తం ఇది మదనపల్లిలో ఇంకో మండి, పిహెచ్ఎల్ ఫ్రూట్ మండి. అన్నది కాంటాక్ట్ నెంబర్ అది 9573344055. ఇంకా అన్ననైతే ఇంకా మిగిలిన విషయాలు అయితే తెలుసుకుందాము. ఈరోజు అయితే మండీకి టాప్ క్వాలిటీ అయితే అంతగా వచ్చింది లేదని చెప్తున్నారు.
పంపిస్తానన్నా.
ఈ రేట్ కానీ మీకు నీట్గా చూసి చెప్పడం అయితే జరుగుతుంది.
నా మనము ఇవి టాప్ క్వాలిటీ కాదంటండి, ఇవి సెకండ్ క్వాలిటీనా ఎట్లనా ఇవి?
క్వాలిటీనే టాప్ క్వాలిటీ అంటే అవి మా తోటల్లో ఉంటాయి.
ఉన్నాయి.
నెంబర్ 1 బ్రాండ్ అంటే మన తోటల్లోనే ఉంటాయి ఎక్కువ.
ఉన్నాయి ఉన్నాయి. ఇవి
రైతులు ఇది కూడా క్వాలిటీనే, కాకపోతే ఇట్లా లైట్గా బొక్కలు ఇలాంటివి ఏమి ఉండకూడదు. క్వాలిటీ అంటే సూపర్ క్వాలిటీ ఉంటుంది.
ఉండకుండా ఆ క్వాలిటీ అయితే ఎంత మాత్రం వస్తుందా?
ఆ క్వాలిటీ 150 నుంచి 160, 170 పోతాయి. ఇట్లా ఏమన్నా బొక్కలు ఇట్లా పడినట్టు పోవంత క్వాలిటీ.
పోవు అంత రేటు. ఇట్లా దీంట్లో డ్యామేజ్ ఉండి కొంచెము ఇట్లాగానే ఉంటే ఇది సెకండ్ క్వాలిటీ కింద వస్తుంది. ఇవైతే ఎంత నా ప్రజెంట్ రేటు?
ఇది ప్రజెంట్ అంతా 120, 130, 110,
ఇవి అయితే ఈ మాదిరిగా ఉంటే మళ్ళీ ఫస్ట్ క్వాలిటీ ఏమి దాంట్లో ఇబ్బంది ఏం లేకుండా, ఏం బొక్కలు లేకుండా, పులుగు పట్టకుండా బాగుంటే అది మాత్రం 170 నుంచి
ఏ 160, 170 రూపాయలు కూడా పోతాయి.
160, 170 వరకు కానీ పోతుంది. మీ పేరునా?
నా పేరు పాకాల హరి.
పాకాల హరి. అన్ననైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీ దగ్గర ఏమన్నా సరుకు ఉన్నా కానీ అన్న అయితే తీసుకుంటారు. ఫోన్ నెంబర్ అయితే మనం చూపించింది అదే కదా నెంబరు, ఆ నెంబరే. ఇంకా సెకండ్ ఈ క్వాలిటీ ఏం పోతుందన్నా? చిన్న క్వాలిటీ, చిన్న కాయ,
అది 80 నుంచి 100
ఈ చిన్న సైజు కాయలు ఇవి, మీడియం సైజ్ కాయలు ఇవి, మీడియం చిన్న సైజు కాయలు.
మీడియం.
ఇవైతే 80 రూపీస్ నుంచి 100 వరకు అయితే పోతాయి. ఇవి ఏమి దీనికి ఏం డ్యామేజ్ లేకుండా ఉంటే 100 కానీ పోతాయి. ఏదన్నా కొంచెం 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 డ్యామేజ్ ఉండేది ఇట్లాంటివి జరిగితే 80 రూపాయల వరకు అయితే ఇప్పుడు దీంట్లో ఈ క్వాలిటీలో వచ్చి 80 రూపాయలు అయితే ఉండదు. ఇంకా టాప్ క్వాలిటీ అంటే ఫ్రెష్ అయితే 170 రూపీస్. ఇవైతే ఇప్పుడు మనం చూపించినది అయితే 130, 130, 140 ఆ మాదిరిగా ఉంటుంది.
130.
మీరు కంటిన్యూగా అయితే ఎంతన్నా తీసుకుంటారా
మేము దగ్గర దగ్గర కోటి రూపాయలు తోటల మీదనే పెట్టినాం బిజినెస్ అమౌంట్.
ఇప్పుడు? ఓకే ఓకే,
అయితే మన క్వాలిటీ ఇంకా స్టార్ట్ కాలేదు. మనకు స్టార్ట్ అయింది అనుకోకుండా ఆ టాప్ క్వాలిటీ అందరికన్నా ముందు మావే వస్తాను నేను సరుకు. అలాంటిది ఈ సంవత్సరం లేట్ అయిపోయింది.
లేట్గా వస్తుంది అయ్యా. ఇప్పుడు మనం ఎక్కడెక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తామన్నా?
మనము కోయంబత్తూరు, మదురై, చెన్నై, ఈరోడ్, సేలము, కృష్ణగిరి, రాజమండ్రి, వైజాగ్.
చెన్నై. ఎక్కడ బెస్ట్ అనిపిస్తే అక్కడ చేస్తాము. రైతులకు కానీ అట్లే రీజనబుల్గా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
రైతులు అక్కడ వ్యాపారస్తులు ఫోన్లు చేస్తారు, మొన్న పంపిండంటే నిన్ను పంపిస్తా ఉంటాను.
అన్న పంపిస్తా ఉంటారా? ఓకేనా, అట్లయితే thanks నా. ఇది ఈరోజు అయితే మదనపల్లి మార్కెట్ యొక్క సమాచారము. ఎవరన్నా ఇంకా సమాచారం అయ్యి దీని రేట్లో వివరాలు తెలుసుకోవాలంటే అన్ననైతే కాంటాక్ట్ కావచ్చు. అన్నది ఫోన్ నెంబర్ అయితే మనము ఆల్రెడీ చూపించినాము. PHL fruits మండి, మదనపల్లి. ఇది చమ్మకూరు రోడ్డు వస్తుంది కదా, చమ్మకూరు రోడ్డు దగ్గర. ఓకేనా, thanks. ఇక్కడ మండీలో అయితే టాప్ రేట్ వచ్చేసి 165 రూపాయలు అయితే ఉండదు. ఒక్కొక్క మండి ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. ఒక 10 రూపాయలు హెచ్చు తక్కువలు ఉంటుంది. ఒక మండి 170, ఒక మండి 165 ఈ మాదిరిగా అయితే రేట్ ఉన్నది. టాప్ క్వాలిటీ 3 క్వాలిటీలు అయితే దీంట్లో ఉన్నాయి. 3 క్వాలిటీలలో టాప్ క్వాలిటీ వచ్చేసి 170 రూపీస్. ఇప్పుడు మనమైతే 3 మండీలు అయితే తిరిగినాం. 3 మండీలలో కలిపి 170 రూపీస్ అయితే ఈ టాప్ క్వాలిటీ అయితే ఉండదు.